Hi friends, welcome to S R K Bulls channel. ఇక్కడ చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి సబ్ జూనియర్స్ గిత్తలు. bheeram bulls Beeram Subrahmanyeswaram Reddy గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ఈ జత. ఈరోజు గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్న సబ్ జూనియర్స్ పందెంకి వచ్చినటువంటి గిత్తలు ఈ గిత్తలు. సబ్ జూనియర్స్ గిత్తలు ఈ గిత్తలు. bheeram bulls ఈరోజు యొక్క సబ్ జూనియర్స్ పందెం పూర్తి చేసుకొని రేపు అనగా పదహారవ తేదీన న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ యొక్క ఆధ్వర్యంలో. అలాగే పన్నె పదిహేడవ తారీఖున టచ్ పుల్ విభాగానికి పూర్తి చేసుకొని ఇక పోటీలు ముగిస్తున్నాయి. పన్నెండు గంటలకు డ్రా తీయడం జరుగుతుంది. ఆ యొక్క రెండున్నర గంటలకు పోటీలు నిర్వహించబడడం జరుగుతుంది.
ఎంతరా? ఇయ్యా.
డ్రా పన్నెండు గంటలకు తీయబడుతుంది. ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, లైక్ అని చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ మరి.